Akhil జైనబ్ల వెడ్డింగ్ ఈ జూన్ 6న నాగార్జున గారి ఇంట్లోనే అతి కొద్ది మంది బంధుమిత్రుల సమక్షంలో చాలా ప్రైవేట్గా వీరి వివాహం జరిగింది. జూన్ 8న వీరి రిసెప్షన్ అన్నపూర్ణ స్టూడియోస్లో చాలా గ్రాండ్గా జరిగిన విషయం తెలిసిందే. ఈ రిసెప్షన్కి సినీ రాజకీయ ప్రముఖులు హాజరయ్యి నూతన వధూవరులకు తమ విషెస్ని తెలియజేశారు. జైనబ్ అఖిల్ తో పెళ్లి తర్వాత తన ఇన్స్టాగ్రామ్ అకౌంట్ని పబ్లిక్ చేసేశారు. పెళ్లి తర్వాత అఖిల్ జైనబ్ల వెడ్డింగ్ మరియు రిసెప్షన్ ఫొటోస్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఈ రిసెప్షన్కి అక్కినేని ఫ్యామిలీ మొత్తం హాజరయ్యారు. అయితే రిసెప్షన్ తర్వాత అక్కినేని ఫ్యామిలీ జైనబ్ కోసం welcome పార్టీని హోస్ట్ చేశారు. ఆ పార్టీలో అఖిల్ జైనబ్తో పాటు నాగచైతన్య, శోభిత కూడా పాల్గొన్నారు. అయితే సోషల్ మీడియాలో ఇంకో న్యూస్ కూడా వైరల్ అవుతుంది. అదేంటంటే శోభితా జై త్వరలోనే తమ ప్రెగ్నెన్సీ న్యూస్ అఫీషియల్గా అనౌన్స్ చేస్తున్నట్టు సమాచారం. మొత్తానికి అక్కినేని ఫ్యామిలీ అటు అఖిల్ జైనబ్ల వెడ్డింగ్తో పాటు ఇటు శోభితా ప్రెగ్నెన్సీతో చాలా హ్యాపీగా ఉన్నట్టు తెలుస్తుంది. ఫ్యాన్స్ మాత్రం అఫీషియల్ కన్ఫర్మేషన్ కోసం వెయిట్ చేస్తున్నారు. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.